Hi friends, welcome to Anaganaga kathalu. ఈ రోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో ఉప్పు వ్యాపారం చేసే గురవయ్య ఉండేవాడు. గురవయ్య షావుకారు దగ్గర ఉప్పు అప్పుగా తీసుకుని పొరుగురు వెళ్ళి అమ్మి, అమ్మగా వచ్చిన డబ్బులో షావుకారుకు ఇవ్వాల్సిన మొత్తాన్ని ఇచ్చి మిగిలిన డబ్బుతోనే ఇంట్లోకి కావలసిన సరుకులను కొనుక్కుని ఇంటికి వెళ్ళేవాడు. ఆ విధంగా తన కుటుంబాన్ని పోషించుకునేవాడు గురవయ్య. ప్రతిరోజు లాగానే ఆ రోజు కూడా గురవయ్య ఉప్పును షావుకారు దగ్గర తీసుకుని బండి మీద వేసుకుని పొరుగురు ప్రయాణమయ్యాడు. అయితే ప్రతిరోజు అడవి గుండానే వెళతాడు. ఆ అడవి మధ్యలో ఒక గుడి ఉంటుంది. ఆ గుడి ముందు ఆగి గుడిలోని దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళడం గురవయ్య అలవాటు. ఆ రోజు కూడా బండిని ఆపి గుడిలోకి వెళ్ళాడు. స్వామీ, రోజూలాగానే ఈరోజు కూడా ఉప్పు అంతా అమ్ముడు పోవాలి, నేను ఇంటికి ఆనందంగా వెళ్ళాలి స్వామి అని దండం పెట్టుకున్నాడు గురవయ్య. అయితే గురవయ్య మాటలన్నీ ఆ ప్రక్కనే దొంగలని పట్టుకోవడానికి మారువేషంలో ఉన్న ఆ దేశం రాజుగారు విన్నారు. దేవుడికి దండం పెట్టుకుని తిరిగి బయలుదేరాడు గురవయ్య. అయితే కొంత దూరం వెళ్ళేసరికి అనుకోకుండా పెద్ద వాన పడింది. అయ్యో దేవుడా, వాన పడుతుంది, నేనేం చెయ్యాలి అంటూ గురవయ్య బండిని ఓ చెట్టు క్రింద ఉంచాడు. ఉంచి ఉప్పు తడవకుండా అన్ని ప్రయత్నాలు చేశాడు. అయినా సరే ఉప్పు తడిసిపోయి మొత్తం కరిగిపోయింది. వాన తగ్గిన తరువాత గురవయ్య ఇంటికి బయలుదేరాడు. వస్తూ వస్తూ గుడి ముందు ఆగి గుడిలోకి వెళ్ళి, స్వామీ, ఈరోజు ఇలా చేశావేంటి? ఉప్పంతా కరిగిపోయింది. ఇప్పుడు నేను ఇంటికి ఎలా వెళ్ళాలి? నా కోసం నా భార్య ఎదురు చూస్తూ ఉంటుంది. నేను సరుకులు తీసుకువెళ్ళి ఇస్తేనే గాని వంట చెయ్యదు. ఈరోజు నా పిల్లలు ఆకలితో ఉండాల్సిందేనా స్వామీ? మా ఆకలి సంగతి అలా ఉంచితే ఆ షావుకారి అప్పు ఎలా తీర్చను? అప్పు తీరుస్తేనే రేపు ఆయన ఉప్పు అప్పుగా ఇస్తారు, లేదంటే ఇవ్వరు. ఇక మేము ఎలా బ్రతకాలి స్వామీ? ఎప్పుడూ నాకే ఎందుకు ఇలా చేస్తావు? ఇక మా జీవితమంతా ఇలాగే గడపాలా స్వామీ? ప్రతిరోజూ నీకు దండం పెట్టందే ఉప్పు అమ్మడానికి వెళ్ళను. అలాంటి నాకే నువ్వు అన్యాయం చేస్తావా?
నువ్వసలు ఉన్నావా స్వామీ? ఉంటే ఇలాగెందుకు చేస్తావులే? నువ్వు వట్టి రాయివి. ఇక నుంచి నీ గుడికి వస్తానేమో చూడు అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గురవయ్య. ఇదంతా ఆ ప్రక్కనే ఉన్న రాజుగారు చూస్తూనే ఉన్నారు. అయితే గురవయ్య కొంత దూరం వెళ్ళేసరికి కొంతమంది దొంగలు గురవయ్యను అడ్డగించి, ఏయ్, నీ దగ్గర ఉన్న సొమ్మంతా తీసి మర్యాదగా మాకిచ్చేయ్, లేదంటే నిన్ను ఇక్కడికిక్కడే చంపేస్తాం అంటూ కత్తి చూపించారు ఆ దొంగలు. అయ్యా, నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు అన్నాడు గురవయ్య. నీలాంటి వాళ్ళని చాలామందిని చూశాంగాని ముందు డబ్బు తీసి ఇవ్వు, లేదంటే నీ ప్రాణం తీసేస్తాం అంటూ బెదిరించారు దొంగలు. నేను చెప్పిందంతా నిజమయ్యా, ఇందాక వానలో నా ఉప్పంతా కరిగిపోయింది, అందుకే నా దగ్గర డబ్బు లేదు, నన్ను నమ్మండి అంటూ ప్రాధేయపడ్డాడు గురవయ్య. ఇలాంటి కట్టుకథలు చాలానే విన్నాం గాని నీలాంటాళ్ళకి మాటలతో కాదు చేతలతో చూపించాలి అంటూ కత్తి పట్టుకుని గురవయ్య మీదకు దూకబోయారు. ఇంతలో వెనక నుంచి రాజుగారు, సేనాధిపతి, రాజభటులు వచ్చి ఆ దొంగలను బంధించారు. తమరు దేవుడిలాగా వచ్చి నన్ను రక్షించారు, మీకు చాలా ధన్యవాదాలయ్యా అన్నాడు గురవయ్య. అదేంటి, ఇందాకేగా దేవుడు లేడన్నావు, అంతలోనే దేవుడెలా వచ్చాడు అంటూ నవ్వుతూ అన్నారు రాజుగారు. అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు గురవయ్య. ఇందాక నువ్వు దేవుడితో మాట్లాడిందంతా మేం విన్నాం అని జరిగిందంతా చెప్పాడు సేనాధిపతి. చెప్పి, నీ పేరేమిటి, నువ్వేం చేస్తావు, మీదే ఊరు అని గురవయ్యను వివరాలు అడిగాడు. అయ్యా, నా పేరు గురవయ్య, నేను ఉప్పు అమ్ముకుంటూ బ్రతుకుతాను, మాది ఈ ప్రక్కనే ఉన్న గ్రామం అని తన గురించి వివరాలు చెప్పాడు గురవయ్య. చూడు గురవయ్య, తొందరపడి దేవుణ్ణి ఎప్పుడూ దూషించకు. నీకు మంచి జరిగితే దేవుణ్ణి పూజించటం, కష్టం కలిగితే నిందించటం చెయ్యకూడదు గురవయ్యా. ఏది జరిగినా అది నీ మంచికే జరిగిందనుకోవాలి అంటూ రాజుగారు కొంత డబ్బు తీసి గురవయ్యకి ఇచ్చి, దొంగల్ని పట్టుకోవటంలో నీ వంతు సహాయం కూడా ఉంది గురవయ్య, అందుకే నా తరపు నుంచి నీకు బహుమానంగా ఇది ఇస్తున్నాను, తీసుకుని దీనితో ఏదైనా వ్యాపారం చేసుకో అన్నారు రాజుగారు. రాజుగారు ఇచ్చిన సొమ్మును తీసుకుని మీకు చాలా ధన్యవాదాలయ్యా అని చెప్పాడు గురవయ్య. ఆ తరువాత రాజుగారు రాజ్యానికి గురవయ్య ఇంటికి వెళ్ళిపోయారు. రాజుగారు ఇచ్చిన సొమ్ముతో వ్యాపారాన్ని మొదలుపెట్టి కష్టపడి పనిచేసి తన క్రింద మరో 10 మందికి పని కల్పించే స్థాయికి చేరుకున్నాడు గురవయ్య.
తన కుటుంబం ఎంతో ఆనందంగా జీవించసాగింది. వరలక్ష్మి, ఆ రోజు రాజుగారు చెప్పిన మాటలకు అర్థం ఈ రోజు నాకు తెలిసి వచ్చింది. అదే ఆ రోజు వర్షం గనక పడకపోతే నేను ఉప్పు అమ్ముకుని వచ్చేవాడిని. రోజులాగే నా జీవితం అలాగే ఉండేది. ఆ రోజు వాన పడడం వల్లే నాకు ఆ రాజుగారి దర్శనం అయ్యింది. దానితో మన జీవితం ఒక్కసారిగా మారిపోయింది. జీవితంలో ఏం జరిగినా అది మన మంచికే జరుగుతుంది వరలక్ష్మి అన్నాడు గురవయ్య. అవునండి, ఏం జరిగినా అంతా మన మంచికే అంది ఆనందంగా వరలక్ష్మి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.